పరిస్థితి చూసారా? అంటే ఒక ప్రేమికుడు కొరకు ఒక యవన కాలంలో ఉంటున్న ఒక కుమార్తె ఎవరిని చంపేసింది? సొంత తల్లి. కొన్ని లక్షల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి నిన్ను చదివిస్తే ఎవడో ఇదిగో 2-3 రోజులు పరిచయం అవ్వగానే ఒక మాయలో పడిపోయి ఎంతోమంది యవన పిల్లలు, చాలామంది రాంగ్ వేలోకి వెళ్ళి, ఆకర్షణలోకి వెళ్ళి, అందమనే మోసంలోకి వెళ్ళి, వాకింగ్ చదువుకున్నాం కదా, అందం ఏంటంట చూసావా? అంటే బిడ్డల్ని ఒక యవనస్తున్న కానీ యవన కుమార్తెని కానీ తల్లిదండ్రులు ఎంతో చిన్ననాటి నుండి వారు అనారోగ్యముగా ఉన్నా లేకుంటే వారికి బాగోకపోయినా హాస్పిటల్కి తీసుకెళ్ళి, ఇదిగో నా పిల్లలు అనారోగ్యంతో ఉన్నారో, బాగలేదు, జ్వరముతో ఉన్నారో అని వాళ్ళకుంటే తల్లిదండ్రులకి కనీసం తిండి మీద కూడా ఉండదు. ఎందుకనుకుంటున్నారు? నా పిల్లలు ఎప్పుడైతే